quthbullapur నియోజకవర్గంలో కొలన్ హనుమంతరెడ్డి మాట్లాడుతూ ప్రభుత్వం వచ్చి 3 నెలలు కాకముందే ప్రజల సమస్యలపై దుద్దిళ్ల శ్రీధర్ బాబు ముఖ్యమంత్రి అనుముల రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకుపోవడం, quthbullapur నియోజకవర్గానికి 10 కోట్ల రూపాయలు విడుదల చేయడం జరిగింది. జీహెచ్ఎంసీ అధికారులు టెండర్లు పిలిపించి ప్రజా సమస్యలను వెంటనే పరిష్కరించాలని కోరుతున్నాను. అలాగే ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డికి మరియు ఇన్ఛార్జి మంత్రివర్యులు దుద్దిళ్ల శ్రీధర్ బాబుకి quthbullapur ప్రజల తరపున ధన్యవాదాలు తెలుపుతూ రాబోయే రోజుల్లో కూడా నిరుపేదలైనటువంటి వారికి ఇండ్లు కేటాయిస్తామని చెప్పారు. అభివృద్ధి కోసం మరిన్ని నిధులు తీసుకొచ్చి quthbullapur డెవలప్మెంట్ కోసం సాయశక్తులా కృషి చేస్తామని అన్నారు.
quthbullapur నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ తరఫున ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, వారి సహచర మంత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలపడానికి మిమ్మల్ని అందరినీ కూడా ఆహ్వానించడం జరిగింది. ధన్యవాదాలు తెలపడమే దేనికంటే, బస్తీల్లో, కాలనీస్లో ఉన్నటువంటి సమస్యల విషయంలో మరి ప్రభుత్వం వచ్చి 3 నెలలు కూడా కాకముందే మేమందరం వెళ్ళి గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఎన్నిసార్లు మొరబెట్టుకున్నా చేయని చాలా సమస్యలు రోడ్ల విషయంలో కానీ, డ్రైనేజ్ విషయంలో కానీ, వాటర్ విషయంలో కానీ, స్కూల్స్ విషయంలో కానీ, స్ట్రీట్ లైట్స్ విషయంలో కానీ, కొన్ని చోట్ల సీసీ కెమెరాల విషయంలో కానీ చాలా అర్జెంటుగా చేయాల్సినటువంటి పనులను కూడా టీఆర్ఎస్ ప్రభుత్వం అప్పుడున్నటువంటి వారు ఎవరు కూడా పట్టించుకోలేదు, చేయలేదని చెప్పినప్పుడు రేవంత్ రెడ్డి గారు వారి మంత్రివర్గం ఇమీడియట్గా మనం ఎలక్షన్స్కు పోకముందే ఇక్కడ ఉన్నటువంటి సమస్యలన్నీ పరిష్కారం చేయాలి, దాదాపుగా చాలా సమస్యలను మనం అడ్రస్ చేయగలగాలనేటువంటి ఉద్దేశంతో 119 నియోజకవర్గాలకు ఒక్కో నియోజకవర్గానికి 11 కోట్లు యుద్ధ ప్రాతిపదికన రిలీజ్ చేయడం జరిగింది. మరి కుత్బుల్లాపూర్కు కూడా చాలా పెద్ద నియోజకవర్గం అయినప్పటికీ కూడా 8 జిహెచ్ఎంసీ డివిజన్స్, ఒక Nizampet municipal corporation, Dundigal municipality, Kompally municipality, చాలా స్కూల్స్ ఇవన్నీ ఉన్నప్పటికీ కూడా చాలా చక్కగా ఎక్కడెక్కడైతే అవసరం ఉందో అక్కడ మరి ఇన్ఛార్జ్ మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారు వారి దృష్టికి ఉన్నటువంటి సమస్యలు తీసుకపోతే వాటన్నిటి పరిష్కారం కోసం అక్కడ ఉన్నటువంటి కాలనీస్లో ఉన్నటువంటి ప్రజలు కానీ, బస్తీల్లో ఉన్నటువంటి ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలు కానీ పరిష్కరించాలనేటువంటి ఉద్దేశంతో అవన్నీ కూడా పరిష్కారం కావాలని 10 కోట్లు రిలీజ్ చేయడం జరిగింది. నిన్న దానికి సంబంధించినటువంటి ఆర్డర్స్ కూడా నిన్న సాయంత్రం మరి సంబంధిత మున్సిపల్ అధికారులకు ఇవ్వడం జరిగింది. వారందరూ కూడా పొద్దున్నే ఇవాళ ఆ సమస్యలు అక్కడ వర్క్స్ ఎక్కడెక్కడైతే అలాట్ అయినాయో ఆ వర్క్స్ అన్నీ కూడా చూసి వాటన్నిటి విషయంలో మరి ఇవాళనో రేపో టెండర్స్ కూడా కాల్ఫర్ చేస్తామని చెప్పారు. దానికోసం కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరికీ కూడా మేము తెలియజేయడం ఏమిటి అంటే, 3 నెలలు కూడా కాకముందే అభివృద్ధి విషయంలో కానీ, సంక్షేమం విషయంలో కానీ, ఎన్నికల సమయంలో ఇచ్చినటువంటి 6 గ్యారంటీల విషయంలో కానీ చిత్తశుద్ధితో ఉంది అని చెప్పడానికి ఇది ఒక నిదర్శనం అని కూడా మరి కుత్బుల్లాపూర్ ప్రజలందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది. తప్పకుండా రాబోయే రోజుల్లో ఇళ్ళ కేటాయింపులో గతంలో జరిగినట్టుగా అవకతవకలు జరగవు. తప్పకుండా అర్హులైనటువంటి పేదవాళ్ళకే ఇల్లు ఇస్తాం. గతంలో మేము చాలా విన్నాం, గొప్ప గొప్ప వాళ్లకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇచ్చిండ్రు అనేది. పేదవాళ్ళని పక్కన పెట్టి గొప్ప వాళ్లకు ఇల్లు ఉన్నటువంటి వాళ్లకు ఇచ్చిండ్రు అనేది తెలిసింది. కానీ ఇవాళ ఏదైతే 3500 ఇల్లు మాకు ప్రతి నియోజకవర్గానికి ప్రభుత్వం కేటాయించిందో 3500 ఇల్లు కూడా తప్పకుండా ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి అర్హులైనటువంటి పేదవాళ్ళకే వచ్చేటట్టు చేస్తాం. మరి గ్యాస్ సిలిండర్ కూడా ఇంకా కొంతమందికి రాలేదంటున్నారు, వాటి సమస్య కూడా తప్పకుండా పరిష్కారం చేస్తాం. జీరో కరెంట్ బిల్లు విషయంలో ఇంకా కొందరికి అమలు కాలేదని చెప్తా ఉన్నారు. అవన్నీ కూడా మేము లిస్టు మరి సేకరించి వాళ్ళందరికీ కూడా వచ్చేటట్టు చేస్తాం. 6 గ్యారంటీలు కూడా తప్పకుండా అర్హులైన వాళ్ళకు వచ్చేటట్టు అభివృద్ధి కానీ సంక్షేమం కానీ ప్రధానంగా తీసుకొని ముందుకు పోతాం. టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పటి కాలంలో కబ్జాలకు గురైనటువంటి ఒక కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలోనే ప్రాథమిక అంచనాల ప్రకారం అధికారులు ఇంకా పూర్తి నివేదిక ఇవ్వలేదు. మీద అంచనాలు ఉన్న దాని ప్రకారం ఒక 25,000 కోట్ల రూపాయలు విలువ చేసే భూములను వాళ్ళు కబ్జా చేసినట్టుగా మరి ప్రాథమిక అంచనాలు వచ్చినాయి. ఆ భూములన్నీ కూడా బయటికి తీయించి అవన్నీ కూడా పేదవాళ్లకు చెందేలాగా తప్పకుండా చర్యలు తీసుకుంటామని కూడా తెలియజేస్తూ మరొకసారి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, వారి మంత్రివర్గ సహచరులకు, ఈ ప్రభుత్వానికి కుత్బుల్లాపూర్ కాంగ్రెస్ పార్టీ పక్షాన హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తాను.